ఫ్రెండ్స్ ఫైనల్గా మనకి ఇదిగోండి తాటి తేగ. ఫ్రెండ్స్ ఈరోజు అయితే తాటి తేగల సీజన్ అయితే వచ్చేసింది. మీకైతే మేము తాటి తేగలు అనేవి ఎలా తీస్తామో మీకైతే ఈరోజు చూపిస్తాను, పదండి. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మనం తాటి తేగలు ఎలా తాటి తేగలు ఉన్నాయని మనం ఎలా కనిపెట్టాలో మీకైతే ఇప్పుడు చెప్తాను. మీరైతే చూస్తున్నారుగా, మీరు ఏదైనా తాటి చెట్ల కింద వెళ్తే ఈ సీజన్లో మనకైతే తాటి కాయ తాటి పళ్ళు అనేవి ఉంటాయి. ఆ పళ్ళుని అయితే ఎలా తీయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారుగా మీరు చూడొచ్చు, ఇవన్నీ తాటి పళ్ళు అనమాట. ఇవన్నీనా ఇక్కడ మొదట చూస్తే చూడొచ్చు, ఇవన్నీ తేగలు అనమాట. ఇక్కడైతే ఒక కాయకు వచ్చేసి మూడు తేగలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇంకా మనం అయితే తవ్వడం ప్రారంభించేద్దాం. ఇంకా ఫ్రెండ్స్ ఇలా టెంకలను అయితే మొదటగా ఈ తేగల నుంచి వేరు చేసి మనం అయితే ఈ టెంకలను అనేది పక్కన పెట్టేసుకుందాము. టింకు మీరు పాత్ర వేయలేదా మీరు ఈ సంవత్సరము?
ఈ ఈ సంవత్సరం వేయలేదు, ముందు సంవత్సరం వేసాం.
ముందు సంవత్సరం వేసారా? నూట ఏడు ఈ సంవత్సరం వేద్దాం రా టింకు అయితే పాత్ర.
వేద్దాం.
చూడు తవ్వలా పోతున్నాం అసలు. బాబోయ్ నేల కూడా చాలా గట్టిగా ఉంది, మొత్తం అస్సలు రావట్లేదు అనమాట. ఈ తాటి ఏర్లు ఒకటి మొత్తం ఇలా భూ భూమికి అయితే పట్టేసి ఉన్నాయన్నమాట. ఆ తాటేర్లే సగం ఈ భూమిని అయితే ఆపేటినాయి తవ్వకుంటే. ఈ తాటి ఏర్లు మీకు తెలుసు ఎంత బలంగా ఉంటాయి తాటేర్లు అనేవి. ఇంకా మనం ఏం చేయలేం, తవ్వాల్సిందే. మీకైతే ఈరోజు చూపిస్తానండి, మీకైతే చూపిద్దామని ఇంకా లైవ్గా తాటి తీగలు ఎలా వస్తాయో మీకైతే చూపిద్దామని ఇంక ఇలా ట్రై చేస్తున్నాం. ఇంకా తీరా టింకు ఫ్రెండ్స్ ఇదైతే చూడొచ్చు మీరు, ఇదైతే చెట్టు అయిపోయింది. మేమైతే తేగ అనుకున్నాం కానీ ఇదైతే చెట్టు అయిపోయింది. మనమైతే ఇప్పుడు వేరే దగ్గర అయితే తవ్వుదాం, ఇంకా రెడీ అయ్యాం.
అవునా?
ఎలా ఎక్కాలరా మరి? ఇంకైతే ఫ్రెండ్స్ ఇంకా వేరే దగ్గర ఎక్కడన్నా ఎక్కువగా ఉండే ప్రదేశానికి అయితే ఇంకా మేము వెళ్తున్నాం. ఇంకా చూడొచ్చు, అన్నీ చూడొచ్చు, అవన్నీ వరుసగా అన్నీ తాడి చెట్లే. ఎన్ని తేగలు కావాలంటే అన్ని తేగలు అయితే ఉంటాయి. బయటనైతే ఎక్కడ కొనుక్కోవసరం లేదు. ఇక మనం తేగలు ఎక్కడ ఉన్నాయో చూడడం కదా వెళ్తున్నాము. ఇక్కడ ఒకటి ఉంది, ఇదైతే తీసేసింది ఇక్కడ మొత్తం. ఇక్కడ ఒకటి ఉంది, రావట్లేదేటే.
చాలా గట్టిగా ఉన్నాయి.
ఇక్కడ తేగేదిరా,
ఇదిగో
ఇది ఒకటేనది
ఒకటి.
అని చెప్తూ కదా, ముదరగా ముదరగా మళ్ళీ తవ్వేసినట్టు. ఫ్రెండ్స్ ఈ తాటి తేగలు అనేవి చాలా లోతుగా ఉడతాయి అన్నమాట. మామూలుగా పాత్రలు అయితే వేసుకుంటారు. మేమైతే మొత్తం ఈ తాటి పళ్ళన్నీ ఒక దగ్గర అయితే పేర్చేసుకొని, అదే ఎండాకాలంలో మేమైతే ఈ తాటి తాటి ముంజలు తర్వాత తాటి పళ్ళు అనేవి మొత్తం ఒక దగ్గర వేసేసుకొని మేమైతే తాటి పాత్రలు అనేవి వేస్తారు మామూలుగా. ఈ సంవత్సరం అయితే మేమైతే తాటి పాత్ర అనేది వేయలేదు ఫ్రెండ్స్. న్యాచురల్గా మేమైతే తాటి తేగలు ఎలా దొరుకుతాయో మీకైతే చూపిద్దామని ఇంకా ఎలా వీడియో అయితే తీసాము. మామూలుగా పాత్ర వేసి ఉంటే మేమైతే ఆ పాత్ర ఇలా పైకి అనేది వేసుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే భూమి లోపలికి బాగా వెళ్ళిపోకుండా ఇలా ఎత్తుగా మట్టేసి అక్కడైతే మేము తాటి పళ్ళుని అనేది వేస్తామన్నమాట. తాటి తేగలు త్వరగా సులువుగా రావడానికి అయితే మేము ఇప్పుడైతే పాత్ర వేయలేదు కాబట్టి ఇలా తాటి చెట్ల కిందకి అయితే వచ్చాము మేము. అయితే తేగలు అయితే ఎలా ఊరుతాయో మీకైతే చూపించడానికి.
ఓయ్ చాలా గట్టిగా ఉంది. ఇదంతా రేగటి నేల అంటాం అనమాట. ఇదంతా రేగటి నేల, చాలా గట్టిగా ఉంటుంది ఈ భూమి అనేది. ఈ భూమిలో ఎంత తవ్వినా గుణపం అయితే దిగట్లేదు అసలు. ఇంకా తవ్వక తప్పదు, మీకు చూపిద్దామని ఇంకా అనుకున్నాను ఈరోజు. ఏదో ఒకటి చేసి ఇంకా తవ్వడమే. మరి ఇంకోటి ఉన్నట్టుంది ఇక్కడ, తేగాను ఇది. మరి ఇంకోటి ఎలా వచ్చింది ఇక్కడికి? చెట్టులా ఉందట ఇది, తేగానా? చూద్దామండి ఇంకా తవ్వే. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారుగా ఈ ఏర్లు అనమాట. ఈ అంటే తాటి చెట్టు ఏర్లు అనమాట ఇవి. ఈ తాటి చెట్టు ఏర్లు అనేవి భూమికి అయితే చాలా బలంగా పెట్టేసుకుంటాయి. అందుమూలంగా ఈ నేల అయితే చాలా గట్టి పడిపోద్ది ఫ్రెండ్స్ ఈ నేల అయితే. అందుకని ఈ నేల మొత్తం తవ్వడానికి అనుకూలంగా లేదు మాకైతే. ఒక దుంప తవ్వడానికి అయితే మాకు ఇంచుమించు ఇది ఒక ఆరు నుంచి ఒక పది నిమిషాల వరకు అయితే టైం పట్టేస్తుంది మాకైతే. ఇంకా చాలా తవ్వాలంటే ఇంకా చాలా టైం పట్టేద్ది. ఇదైతే చాలా కష్టంతో కూడుకున్న పని అనమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇలా తాటి తెగలు ఎందుకని ఇలా మూడైతే ఉడతాయి మీకైతే ఇప్పుడు చూపిస్తాను, చూడొచ్చు మీరైతే. ఇది ఒక టెంక, ఇక్కడ ఒక టెంక, ఇక్కడ ఒక టెంక ఉన్నది. మీరైతే సమ్మర్లో తాటి తాటి ముంజలు అయితే తిని ఉంటారు. ఆ తాటి ముంజలకి అనేవి మూడు ముంజలు అయితే మీరు ప్రతి తాటికాయకి మీరైతే చూసుంటారు. ఆ మూడు ముంజలే అనమాట ఈ మూడు ట్యాంకులు. ఈ ట్యాంకుల్లో గుజ్జు అనేది ఉంటుంది, అది కూడా మీకు ముందు చూపిస్తాను మీకు తవ్వేటప్పుడు. సో ఫ్రెండ్స్ మీకైతే ఈ ట్యాంకులు ఉన్నాయి, ఇవన్నీ ట్యాంకులు ఈ రెండునా. మీకైతే ఇటు లోపల గుజ్జు ఎలా తీస్తాం మీకైతే చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు ఇట్లయితే తీసి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఫ్రెండ్స్ మీరైతే చూడొచ్చు, ఇదైతే సరిగ్గా రాలేదు. మామూలుగా అయితే దీన్ని సగం నరికితే ఈ గుజ్జు అయితే మొత్తం వస్తుంది. చూడొచ్చు ఈ లోపల ఈ గుజ్జు అయితే చాలా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా రుచికరంగా ఉంటుంది ఈ గుజ్జు అయితే. మీలో ఎవరైనా తిన్నారేమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మనం అయితే మళ్ళీ తేగలు తవ్వడానికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అమ్మా ఇవి బాగానే ఉన్నట్టున్నాయి రా.
చాలా బాగుంది,
అయితే లేతగా లేవు, అయితే బాగున్నా ముదరగానే ఉన్నాయి.
ముదరగానే ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఫైనల్గా మనకి ఇదిగోండి తాటి తేగ. మీరు ఎప్పుడూ బయటన ఖర్చు పెట్టి కొనుక్కునే తాటి తేగ మేమైతే ఇలా తాటి చెట్ల కింద వచ్చి మేమైతే ఎలా తీస్తున్నామో మీకైతే చూపిద్దామని ఇంక వచ్చాను. చూడొచ్చు మీరైతే. ఇక మనమైతే ఉన్న రెండు తేగలు ఇంకొంచెం లోతున్నాయి అంతే. ఇవి ఇవి కూడా తీసేద్దాం. ఇంకా ఇంకొక ఇంకొక ఎయిట్ వెయ్యాలి నాకు తెలిసి. ఇంకొక ఎయిట్ వేస్తే ఇంకా ఈ దుంపలు కూడా వచ్చేస్తాయి. ఇంకా ఫ్రెండ్స్ చూడొచ్చు, మొదటగా తవ్విన మూడు తేగలు ఇవి అయితే. ఈ మూడు తేగలు తవ్వడానికే మాకు చెమటలు అయితే పట్టేసాయి. ఇంచుమించు చాలా సమయం పట్టేసింది ఇదైతే తవ్వడానికి. చూడొచ్చు మీరు, చూడొచ్చు నా చెయ్యికైతే ఎంత లోతు వరకు లోపలికి తవ్వే మేమైతే. ఎంత లోతు వరకు తవ్వుతాయి కానీ ఈ మూడు తేగలు మనకి దక్కలేదు. ఇంకా ఇంకొన్ని తవ్వుకొని ఇంకా మనం అయితే ముందుకు కొనసాగుదాం. ఇంకా ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారుగా, మేమైతే కొన్ని తె తేగలు అయితే తవ్వాము. ఇంకా ఈ తేగలను అయితే కాల్చి మేమైతే టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇక అయితే ఇక్కడ మొత్తం తాటికొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఎండిపోయిన తాటికొమ్మలు, తాటికొమ్మల ద్వారా మనం అయితే నిప్పెట్టేసుకొని ఇంకా మనం తెచ్చుకున్న తేగలు అయితే ఇందులో కాల్చేద్దాం. ఇక మనమైతే తాటి తేగలను అనేది వేసేస్తున్నాం. ఇక ఓ ఇక్కడైతే తేగలు అయితే కాలుతూ ఉన్నాయి. మన టింకు అయితే ఏం చేస్తున్నాడు చూద్దాం, అడుగుతాం టింకునే. ఏం చేస్తున్నావు టింకు?
తాటి ట్యాంక్లో ఏమైనా గుంజు ఉంటుంది కదా, తినడానికి తీయగా ఉంటుంది.
తాటి టెంకలో గుంజి కొడుతున్నావా?
జాగ్రత్త ఎలా చెప్తాను. అది
ఏంటి మొత్తం టెంకలుగా వేస్తున్నట్టున్నావు?
గుంజు బాగుంటుందని
గుంజి
చూడు, చెప్పంది దిగుందా.
టింకు ఇది చూడు, చప్పకుందో తీయకుందో చెప్పాలి నువ్వు ఇప్పుడు.
తీయగా ఉంది.
తీయగానే ఉందా? ఫ్రెండ్స్ ఈ తాటి టెంకలు అనేవి ఒక్కోసారి లోపల గుజ్జు గుజ్జు ఉంటుందని చెప్పాను కదా. ఈ గుజ్జు అనేది ఒక్కోసారి నీరు పట్టేస్తుంది అనమాట కొన్ని టెంకలకైతే. అలాంటప్పుడు అదైతే మొత్తం రుచికరంగా ఉండదు, మొత్తం నీరు అయితే పట్టేసి ఉంటుంది అనమాట. మనం చూసుకొని అనేది తినాలి. ఇదైతే చూడొచ్చు మీరు, ఇక్కడైతే ఎటువంటి నీరు లేదు, మొత్తం ఇది మొత్తం గడ్డ అయితే గడ్డలాగా ఉంది. ఇలా ఉంటేనే మనమైతే ఈ తాటి టెంకల్లో ఉన్న గుజ్జునైతే తినాలన్నమాట. నీరు ఉన్నది పట్టేస్తే మనకు కడుపు నొప్పి అలాంటివి ఏమన్నా రావచ్చు అనమాట. దీంట్లో ఏవేటి
నాలుగు ఉన్నాయి, ఐదు
మాడిపోయి కానీ ఏంటి
మాడిపోవే మాడిపోతే
తీరా మరి ఎక్కడ పోయారా?
ఇంకో నాలుగు పోయి యాత్రకి.
యాత్రకి వెళ్ళిపోయా.
రెండు కొమ్మలు తట్టి ఇంక గుడి ఎగిసినట్టే, ఒక చుట్టు కలితే అయిపోయినట్టే.
అవి ఇంకా కాలేదు, అవి
కొంచెం సిరిసేదిగా ఉన్నాయి.
సిరిసేదుగా ఉన్నాయి కొంచెం. రెండోది కాల్చేద్దాం. బా ఎలిగేసిందిరా ఇంకో. ఇక మన నవరాజు అయితే ఈ చిన్న తాటి చెట్టు మొక్కలు అనమాట. ఈ తాటి చెట్టు మొక్కల ఆకులు అయితే మొత్తం నరికేసాడు. వీటిలో అయితే మేము ఇప్పుడు ఆ తా కాల్చిన తాటి తేగలు అనేవి వీటిలో తీసుకుంటాం మేము ఇప్పుడు. ఇదేట్రా ఇంకో మాడిపోయి అంటావా?
మాడిపోవడం కాదు, తొక్క తీయలేదు.
ఒక్కది అమ్మో ఇంకో కర్ర ఉందా? ఉందిరా. ఏంటి మాడి బొగ్గు అయిపోయినట్టున్నాయిట్రా.
ఇది లేదు.
ఫ్రెండ్స్ ఇక తేగలైతే తీసాము. మొత్తం అయితే మేము పది వరకు తేగలైతే మంటలు వేసాము. కాకపోతే కొన్ని ఏం కనిపించట్లేదు అసలు. మరి మాడిపోయో ఏమైపోయో తీద్దాం, ఇంకా తీసి చూద్దాం. అంతలోకి మనం తీసుకున్నవి అయితే ఆ పక్కనైతే పెట్టేసుకుందాం నీడలోనే.
ఒకసారి చూద్దాం. మొత్తం గెలిగి మొత్తం చూడొచ్చు, ఇది మొత్తం బూడిది. రా ఎక్కడ లేవేటే ఫ్రెండ్స్. ఇదైతే నాకు తెలిసి మొత్తం మాడిపోయి అనుకుంటున్నాను. ఇంకా వాటితోటే లైన్ చేద్దాం, ఇంకేం చేయలేం. బాబా ఫ్రెండ్స్, ఈ ట్యాగ్ అయితే కసుక్కుని ఉంది, మొత్తం బాగా ఉడికిందనమాట. చాలా రుచికరంగా ఉంది ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంది. ఇప్పుడు మనం టింకుని రివ్యూ అడుగుదాం. ఇప్పుడు ఎలా ఉంది టింకు?
చాలా రుచికరంగా ఉంది,
ఉడికిందా? బాగా ఉడికిందా?
బాగానే ఉడికింది.
ఎలా ఉంది?
సూపర్, చాలా టేస్టీగా ఉంది ఇదైతే.
బా ఇదైతే చేదు ఉందరది, లేతదలా ఉంది.
చేదుగా ఉన్న లేతే కదా.
ఈ లేత అయితే చేదు ఉంటాయా, బాగా చేదు ఉంది ఇది. ఇంకా మనం ఇది తినేద్దాం. ఇదైతే వస్తున్నారు కదా, ఇదైతే మొత్తం ఇదైతే లేతది కాదు, మొత్తం ముదురు ముదిరిపోయింది. ఇదైతే ఇదైతే మంచిగా కాలింది. ఇంకా మనం ఆ టింకు నేను అయితే ఇంకా కూర్చొని తేగలు కాల్చి నేను ఇలా ఏం చేస్తున్నాం ఇంకా. బా మొత్తానికి మన టింకు అలాగే నేను ఉదయం మొత్తం రెండు గంటలు కష్టపడితే వచ్చినాయి ఈ దుంపలు. ఇప్పుడైతే ఇంచుమించు మూడు అయిపోయింది టైము, మూడు మూడున్నర అయిందనమాట. ఇప్పుడు కాల్చుకొని తింటున్నాం, ఉదయం తొమ్మిదిన్నర టైంకి వస్తుంది. మొత్తం చాలా ఆ దుంపలు తవ్వడానికే సగం టైం అయిపోయింది మొత్తం. నా ఇద్దరికైతే పుచ్చాలు లాగే. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇలా ఉదయం వచ్చి తేగలైతే తవ్వి, ఆ తేగలు తవ్విన తర్వాత మనమైతే ఆ తేగలను పక్కన పెట్టేసి మనమైతే మధ్యాహ్నం ఇచ్చి వచ్చి ఇలా తేగలైతే కాల్చుకొని ఇలా ఆనందంగా తినేసాం మేమైతే. మన టింకు అయితే ఇంకా టెంకలు మొత్తం బదలు కొడేసాడు. ఇంకా తేగలు కాల్చిన తర్వాత మొత్తం తేగలైతే ఇలా కాల్చుకొని ఆనందంగా తిన్నాం అనమాట. సో ఫ్రెండ్స్, ఈ షార్ట్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
ఈ ఫుల్ వీడియో మీకు నచ్చితే
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
thank you friends, bye bye.